Welcome to our channel. నేను మీ రాగా. నాణ్యత లేని నెయ్యి సరఫరా చేస్తున్నందుకు ఏఆర్ సంస్థను బ్లాక్ లిస్ట్ లో పెట్టిన ttd.
ఓం నమో వెంకటేశాయ. ఓం
తిరుమలకు నెయ్యి సరఫరా చేస్తున్న గుత్తేదారి సంస్థపై ttd చర్యలకు ఉపక్రమించింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.
నాణ్యత లేని నెయ్యి సరఫరా చేస్తున్న ఏఆర్ సంస్థపై ttd ఈవో శ్యామలరావు చర్యలకు ఆదేశించారు.
ఈ గీ టెస్టింగ్కి కొన్ని ముఖ్యమైన టెస్టులు చేయడానికి ఇక్కడ మరి ఎప్పుడో ఏర్పాటు చేయాల్సింది, మరి ఎందుకు చేయాలో తెలీదు.
నాణ్యమైన నెయ్యి సరఫరా చేయాలని గుత్తేదారులకు ఇదివరకు చెప్పినా పట్టించుకోలేదన్నారు.
FSSAI నుంచి కూడా వాళ్ళు టెస్టింగ్ ల్యాబ్స్ పెడతారు. దాంతోపాటుగా మనకున్న ల్యాబ్ ఉంది కాబట్టి మనం కూడా.
నెయ్యిని పరీక్షలకు పంపడంతో ఇతర నూనెలతో కలిపి కల్తీ చేసినట్టు తేలింది.
భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద,
దీంతో ttd ఆ సంస్థకు నోటీసులు ఇచ్చి బ్లాక్ లిస్టులో పెట్టింది.
భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద.